సమంత గారి వాయిస్. కానీ యాక్చువల్‌గా సమంత గారికి డబ్బింగ్ చెప్పేది సింగర్ చిన్మయి గారు గదా! సో, ఆవిడ వాయిస్ కదా!
యాహ్!
ఆవిడ నేమ్ ఎందుకు చెప్పట్లేరు అందరూ?
నేను చాలా సార్లు చెప్తూనే ఉంటా. So యాహ్!
okay. Siblings ఎవరైనా ఉన్నారా?
అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య, తమ్ముడు కూడా ఉండేవారు.
అన్నయ్య.
సో, తను సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయారు.
ఈ ఆపరేషన్ అనేది నిజంగా చాలా పెయిన్ ఉంటదా? ఎలా పెయిన్ అసలెంత?
చాలా పెయిన్ ఉంటది. వన్స్ సర్జరీ అయిన తర్వాత 41 డేస్ నడవడానికి ఏం ఉండదు.
ఒకప్పుడు మిమ్మల్ని దేవతల్లాగా కొలిచేవారు. కానీ రాను రాను ఆ రెస్పెక్ట్ కాస్త కంప్లీట్‌గా దిగజారిపోయింది. ఇంత దేవత స్థాయి నుండి ఇప్పుడు ఇంత అసలు
మమ్మల్ని చూస్తే దెయ్యం అనే స్థాయికొచ్చారు.
కొంతమంది నెగెటివ్ మాటల వల్ల మీరెందుకు మీ లైఫ్‌ని అక్కడే ఆపేస్తున్నారు?
సో
చదువుకోవట్లేదు, జాబ్స్ చేయట్లేదు, బిజినెస్‌లోకి రావట్లేదు. ఎందుకు?
సో, ఈ సమాజం ఎలా ఉంది అంటే, నాకు ఇప్పుడు చదువుకోవాలనిపిస్తుంది.
చనిపోయినప్పుడు చెప్పులతో కొట్టి తీసుకెళ్తారు. మన ఈ చనిపోయినప్పుడు జరిగేదానికంటే కూడా కార్యక్రమాలన్నీ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి అని విన్నాను. సో, అది ఎందుకు అని?
ఒకప్పుడు పురాతన కాలంలో రాజుల కాలంలో ఉండేది అంట.
రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువ అవుతున్న టాపిక్ ఎల్‌జీబీటీక్యూ, క్వైర్ అని వస్తున్నారు. అవునా? లెస్బియన్స్ అని వీళ్ళంతా ఎప్పటినుండో ఉన్నారు కానీ ఈ మధ్య ఇంకా ఎక్కువ అవుతున్న టాపిక్ ఇది. సో, దీని గురించి మీరేం మాట్లాడాలనుకుంటున్నారు?
సో, ఇది ప్రస్తుతం ఎప్పటినుంచో ఉంది. సో, ఎల్‌జీబీటీక్యూ అందులో మేము కూడా ఒక వర్డ్.
అవును. ఫైనల్‌గా ఒక సాంగ్ పాడండి అందరి కోసం. ఒక డైలాగు, ఒక సాంగ్ ఫినిష్ చేసేద్దాం.
<laughs> ఇప్పుడు పాడితే జనాలు చచ్చిపోతారు.
<laughs>
ఏమయ్యా రామయ్య, ఎలా ఉన్నావు? నీకేం బానే ఉండుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతోంది. కాశ్మీర్ నుండి నువ్వే పంపుతున్నావా? ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు కార్తీక్, మర్చిపోవడం జరగదు. ఈ 3 ఇయర్స్లో నన్ను మర్చిపోయావని అనుకున్నా, బట్ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. I'm so missing you Karthik. తడపాయే ముझे तेरी సభీ బాతేं एक बार है दीवानी.
झूठा ही सही प्यार तो कर।
హాయ్, హలో, నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో, ఈరోజు నేను ఎప్పటి నుండో ఆల్మోస్ట్ 3 మంత్స్ నుండి ఫాలో అప్ చేస్తున్నాను ఈ అమ్మాయిని. ఈరోజు ఫైనల్‌గా స్టూడియోకి అయితే రావడం జరిగింది. ఈవిడ వాయిస్ విని అందరూ గుర్తుపడతారు. యాక్చువల్‌గా అందరూ కూడా సమంత లాగా ఈవిడ వాయిస్ ఉంటుంది అంటారు. కానీ మన చిన్మయి, సింగర్ చిన్మయి గారి వాయిస్‌లా ఉంటది యాక్చువల్‌గా. ఎందుకంటే చిన్మయి గారే కదా సమంత గారికి డబ్బింగ్ చెప్పేది. సో, అందరూ కూడా సమంత సమంత అంటారు. బట్ కాదండి, ఆవిడ వాయిస్ వచ్చేసి సింగర్ చిన్మయి గారిలా ఉంటది. సో, ఆవిడ ఎవరో కాదు, Naini Chowhan. So ఆవిడ గురించి ఒకసారి అన్ని అంటే అందరూ కూడా ఇప్పటివరకు ట్రాన్స్జెండర్స్ గురించి నార్మల్గా ఇంటర్వ్యూ చేశారు. బట్ ఈ ఇంటర్వ్యూ మాత్రం కంప్లీట్ డీటెయిల్డ్గా ఉంటుంది. చాలా క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ ఉంటాయి. అండ్ ఇప్పటివరకు ఉన్న నెగటివ్ కమెంట్స్ కానీ వీళ్ళ గురించి నెగటివిటీ ఏదైతే ఉందో ఈ ఇంటర్వ్యూ ద్వారా అట్లీస్ట్ -1% లేదా 1% అయినా తగ్గుతుందేమో అని నేను అనుకుంటున్నా. సో అవన్నీ క్వశ్చన్స్ కూడా నేను ఒకసారి తనని అడుగుతాను. తన నుండి ఆన్సర్స్ కూడా నేను మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఏమంటారు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నీ వాస్తవాలే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఆమె దగ్గర నుండి కూడా, అబద్ధాలు చెప్పదు అని అనుకుంటున్నా. సో అన్నీ కూడా ఒకసారి ఆవిడనే అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నా. మీరు?
సూపర్గా ఉన్నా. ఆఫ్టర్ 5 months, 3 to 5 months నేను మెసేజ్ చేసి అంతే 1 month back కలిసాము.
I think అనుకుంటా.
బట్ వేరే ఇంటర్వ్యూలో కలిసాము, మన ఇంటర్వ్యూ కోసం కలవలేదు.
యాహ్!
ఎలా నడుస్తుంది లైఫ్?
పర్లేదు. లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు కదా! కొన్నిసార్లు బాధలు, కొన్నిసార్లు సుఖాలు. అలా.
కొన్నిసార్లు ఎగ్జైట్మెంట్ అలా.
So, life is gone just going on.
Okay. So నార్మల్గా నాకు ఒక డౌట్ ఉంది. ఫస్ట్ అయితే ఆ డౌట్తో క్లియర్ చేసేసుకుంటాను.
Yeah!
అందరూ కూడా సమంత గారి వాయిస్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, కానీ యాక్చువల్గా సమంత గారికి డబ్బింగ్ చెప్పేది సింగర్ చిన్మయి గారు కదా. సో ఆవిడ వాయిస్ కదా, ఆవిడనేం ఎందుకు చెప్పట్లేరు అందరూ?
Yeah! నేను చాలా సార్లు చెప్తూనే ఉంటా. సమంత నా వాయిస్ చిన్మయి గారిది అని. సో, చిన్మయి గారిది కూడా సమంతకి డబ్ చెప్పడం వల్ల టోటల్‌గా అది సామ్ వాయిస్ అని పీపుల్ కూడా ఫిక్స్ అయిపోయినట్టున్నారు.
అవును,
సో, నేను చెప్పిన వాళ్ళు వినట్లా. కొంతమంది అక్కడ ఇక్కడ ఇది చిన్మయి గారిది సో, అని చెప్తున్నారు. సో, అందువల్ల కొంచెం హ్యాపీ. సో, నిజానికి వాయిస్ అయితే చిన్మయి గారిదే.
చిన్మయి గారిదే కదా. ఇది చిన్నప్పటి నుండి సేమ్ వాయిసా లేదంటే ఆఫ్టర్ సర్జరీస్ వాయిస్ ఏమైనా చేంజ్ అయిందా?
అలా ఏం లేదు. చిన్నప్పటి నుంచి ఇలానే ఉండేది.
ఓకే,
మా వాళ్ళు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. వాయిస్ థెరపీ ఏమైనా తీసుకున్నారా?
అవును.
సర్జరీ ఏమైనా చేసుకున్నారా? నిజానికి నాకు వాటి కోసం కూడా తెలీదు. సో, ఇవన్నీ వాళ్ళు చెప్పిన తర్వాత ఓకే. ఇవి కూడా ఉంటాయా? అని అనిపించింది.
ఓకే, ఇవి కూడా ఉన్నాయి. అసలు ఇవి మనకు తెలియదు, మనం ప్రపంచానికి చాలా దూరంగా బతుకుతున్నాము, అప్డేట్లో లేము.
<laughs> నిజం. నాకిప్పటి వరకు తెలీదు. సో, వాళ్ళు అడిగిన తర్వాత ఓకే. ఇలా కూడా ఉంటుంది అని అప్పుడు రియలైజ్ అయ్యా.
ఓకే, సో ఇదైతే క్లారిటీ వచ్చేసింది.
యాహ్!
ఎలాంటి వాయిస్ కోర్సులు ఏం తీసుకోలేదు, ఒరిజినల్ వాయిసే అది. సో వాయిస్ కూడా చాలా బాగుంది, యాజ్ it is ఉంది తెలుసా, అట్లనే ఉంది Same.
Thank you.
మాట్లాడుతుంటే కూడా అదే వినిపిస్తుంది. అంటే మూవీస్లో అది ఉంటుంది కదా, సడన్గా ఆ వాయిస్ వస్తుంది అనమాట మైండ్లోకి.
<laughs>
ఓకే, సో nainichowhan, ఇప్పటి వరకు కూడా మీరు నార్మల్ మీ బేసిక్ లైఫ్ గురించి, బేసిక్ ట్రాన్స్జెండర్స్ గురించి, ఆఫ్టర్ సర్జరీస్ ఏముంటాయి ఏంటి వాటి గురించి ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది.
Yeah!
But ఈ ఇంటర్వ్యూలో ఏంటంటే నేను కంప్లీట్ ఇన్ డీటెయిల్గా తీసుకుందామని అనుకుంటున్నాను. లైక్ ఇప్పుడు మీరు నా ముందున్నారు కాబట్టి, సో మీరు పుట్టింది పెరిగింది ఎక్కడి నుండి ఈ రోజు వరకు అంత కంప్లీట్గా నేను అడగాలనుకుంటున్నాను. సో మీరు నాకు ప్రామిస్ చేయాలి అన్నిటికీ కూడా ఓపెన్గా ఆన్సర్ చెప్తాను అని.
ఖచ్చితంగా. నేను అబద్ధం చెప్పాలని ఎప్పుడూ అనుకోను.
ఓకే, సో ఫస్ట్ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు? వాళ్ళ పేర్లు ఏంటి? పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ?
సో నాన్నగారి పేరు తిరుపతిరావు, అమ్మ Vijayalakshmi.
Okay.
So నేను పెరిగింది గుమ్మలక్ష్మీపురం దగ్గర జై కలిగొట్టు అనే విలేజ్.
ఓకే.
సో మీకు ఇది ఎలా అంటే విజయనగరం జిల్లా.
ఓకే.
సో నేను చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగా. నేను 19 కిడ్స్ని.
ఓకే.
సో పచ్చని పల్లెటూరు.
90 kids?
90 కిడ్స్ని.
ఓకే, 19 kids అంటే
okay, 90 కిడ్ని. సో పల్లెటూరులో పెరిగాను కదా, ఆ పచ్చని పొలాలు, వాతావరణం. సో బ్రెయిన్ నాకు వాటితోనే హెచ్చట్ అయిపోయింది. సో ఇప్పటికీ నేను సిటీలో ఉన్నా సరే ఆ ఊహలు ఇంకా ఉంటాయి.
ఓకే.
ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా, ఎప్పుడెప్పుడు ఆ పొలాల మధ్యలో ఆడుకుంటానా. ఇంత వయసు వచ్చినా సరే ఆ జ్ఞాపకాలు ఇంకా నా వెంటే ఉన్నాయి.
ఓకే.
సో ఇంకా పెరిగింది అంతా చిన్న పల్లెటూరులోనే. సో హైదరాబాద్ వచ్చి 6 years అయింది.
ఓకే, 6 years అయింది.
6 years అయిపోయింది.
ముందంతా కూడా అక్కడే.
ముందంతా అక్కడే. దాని తర్వాత స్టడీస్ అవన్నీ అక్కడే అయ్యాయి. సో ఇంటర్ అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చి జాబ్ చేశాను కాస్మెటిక్స్ వాటిలో.
ఓకే.
చేసిన తర్వాత ఇంకా బాడీ రిలీజ్ కాలేకపోయింది.
యా.
సో యా, అన్నయ్య ఉన్నాడు.
ఓకే, సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా?
అన్నయ్య, తమ్ముడు కూడా ఉండేవారు.
అన్నయ్య.
సో తను సూసైడ్ అటెంప్ట్ చేసుకుని చనిపోయాడు.
ఎందుకు? రీజన్ ఏమై ఉంటుంది?
I think తను 10th class మా తమ్ముడు, నాది ఇంటర్ అయిపోయింది. ఎవరో ఆ మెచ్యూరిటీ లెవెల్ లేని టైం కదా అది. సో లవ్ అని చెప్పి అది, సో అలా.
ఈ రోజులలో చాలా కామన్ అయిపోయింది తెలుసా, చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు.
చిన్న పిల్లలు, నిజానికి చిన్న పిల్లలు ఎక్కువగా పాడైపోతున్నారు ప్రేమ అనే దానివల్ల.
అవును.
మిగతా వాళ్ళందరూ కామన్ గానే ఉంటున్నారు. సో చిన్న పిల్లలు అన్ని అలవాట్లు చేసుకొని, నేను ప్రేమ కోసం ఇది చేసుకుంటా, అది చేసుకుంటా.
మళ్ళీ ఇంకా ఏమంటారు, అదో చావుని ఒక గిఫ్ట్ లా ఇస్తున్నాను అని చెప్తున్నారు.
అసలు మీ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు చిన్న చిన్న పిల్లలు స్కూల్ ఎగ్గొట్టి, మరి వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నారో లేదో తెలీదు, స్కూల్ ఎగ్గొట్టి రీల్స్ చేస్తున్నారో తెలీదు, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నలే కూర్చోబెట్టి రీల్స్ చేయిస్తున్నారో తెలీదు. వయసు ఏమో చిన్నది, మాట్లాడే మాటలు మాత్రం ఆకాశానికి ఉంటాయి.
చిన్నది, పెద్దవి. <chuckles> అవును. సో చాలా వరకు ఇలా జరుగుతూనే ఉన్నాయి.
యాహ్!
అలా బ్రదర్ ఎక్స్పైర్ అయ్యారు. ఓకే, ఇంకా అన్నయ్య మ్యారీడా?
అన్నయ్య మ్యారీడ్.
ఓకే.
సో పాప కూడా.
పాప కూడా. Okay, happy life.
Yeah!
Okay.